జగన్మోహన్ రెడ్డి గారు పద్దెనిమిది మంది ఉన్నారు ఆయన వచ్చేటప్పటికి ఆసుపత్రిలో పద్దెనిమిది మందికి ఆయన దుష్ట చతుష్టయంలో ఒక ఉంది ఆయన దుష్ట చతుష్టయ యాత్ర సాగించాడు నిన్న ఆ నలుగురే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని భ్రష్టు పట్టించింది జగన్మోహన్ రెడ్డి తోటి ఇంక ముగ్గురు కలిపి నలుగురు ఆ నలుగురే నిన్న జగన్మోహన్ రెడ్డి కొద్ది నిమిషాల్లో లోపలికి వస్తుండాడు అన్నప్పుడు ఒక వ్యక్తి పోయి పద్దెనిమిది మందికి పద్దెనిమిది కవర్లు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు మీకు అంతా పరామర్శిస్తున్నాడు మీరందరూ చెప్పండి తెలుగుదేశం మీద చెప్పండి చంద్రబాబు నాయుడు మీద మీరందరూ కూడా మీ బాధను చెప్పండి అని చెప్పి కవర్లు ఇచ్చినటువంటి వ్యక్తులు మీకు సిగ్గు అనిపించడం లేదు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో మీరు పరిపాలన చేశారే ఒక సంఘటన జరిగితే పేషెంట్లు ఒక పక్క బాధల్లో ఉంటే పరామర్శకు పోయి మా నాయకుడు వస్తున్నాడు ప్రభుత్వం పైన ముఖ్యమంత్రి పైన మీరు అసత్యాలు ఆరోపణలు చేయండి అని చెప్పి కవర్లు వస్తారా మీ దుష్ట ఒక సభ్యుడు మీకు సిగ్గు అనిపించడం లేదా ఇంకా నువ్వు ఆ దుష్ట చతుష్టయాన్ని పెట్టుకుని ఊరేగుతున్నావా ఆ దుష్ట చతుష్టయంలో ఒక సభ్యుడిగా నువ్వు కూడా అత్యంత నీచ స్థితికి దిగజారావని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం ఆసుపత్రిలో ఉన్నటువంటి సిసి కెమెరాల్లో నువ్వు తెల్ల కవర్లు ఇచ్చినటువంటి రికార్డ్ అయ్యింది పద్దెనిమిది మందిని నీ అనుయాయుడు కలవడం ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా ఆరోపణలు చేయండి అని చెప్పి చెప్పడం ఈ పద్దెనిమిది కవర్లు ఇచ్చిన సంఘటన అక్కడ పని చేసేటువంటి సామాన్య డాక్టర్లు నర్సులు కూడా చెప్పడం జరుగుతుంది ఏమి జీవితాలయ్యా మీ ఈ మానవ సమాజంలో ఉండదగ్గ వాళ్ళ మీరు మృగాల మధ్య పెరగాల్సినటువంటి మీరు ఇవాళ ఈ రాష్ట్ర ప్రజల కర్మగాలి దుష్ట చతు ఈ సమాజంలో తిరుగుతున్నారు ఇంత దారుణమా మీ పని ఒక పక్కన సదిపైన శవాలు ఒక పక్కన అవయవాలు కోల్పోయి ఆరోగ్యాన్ని కోల్పోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వాళ్ళు మీరు వాళ్ళ మధ్యలో పేలాలు ఏర్కుంటున్నారు దీన్నే కదా సమాజం అనే శవాల మీద పేలాలు ఏర్కోవడం అని అలా పేలాలు ఏర్కోవడానికి తయారయ్యారు మీరు ఇంకేం ఇంకేమిరుకుంటారు ఐదు సంవత్సరాలు ఏర్కొని ఏర్కొని ప్రజలకు ఒక ఆలోచన ఆలోచన వచ్చి మీరు ఈ రాష్ట్రంలో ఈ సమాజంలో ఉండ తగరు అని చెప్పి మిమ్మల్ని సమాజానికి దూరంగా ఉండమని చెప్పి రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలేదు